ఆ పిల్లని తరువుకొస్తున్నటువంటి రాజు వెంటబడ్డాడు పిల్ల గుళ్ళో వెళ్ళిపోయింది వెళ్ళిపోయి శివలింగాన్ని చూసి ఆమె లింగం అనలేదు వీడు మల్లికార్జునుడు అంది ఆమె అని ఆవిడ ఏం చేసిందంటే చేతిలో మల్లెపూల దండ తీసి చేత్తో పట్టుకుని ఈ మల్లెపూల దండ సిగకి చుట్టుకుని మల్లికార్జున నేను నీకు ఇవ్వగలిగింది ఇదే ఇది నీ సిగకి చుట్టుకుని నన్ను కాపాడు అంది ఉత్తర క్షణం లింగోద్భవమూర్తి అంటారు ఇక్కడ వరకే కనపడతారు లింగోద్భవమూర్తి మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తిలో ప్రదక్షిణం చేస్తున్నప్పుడు వెనక వెనకగోడ మీద చూస్తే కనపడతాడు లింగోద్భవమూర్తి అరుణాచలంలో చూపించి చెప్పాను దీని గురించి నన్ను అడగండి మీకు చెప్తానని నన్ను ఎవరు అడగలేదు మర్చిపోయారు నేను మర్చిపోయాను కనుక ఆ లింగోద్భవమూర్తి స్వామి వచ్చి నీవు పచ్చల బండవగుదుగాకా అన్నాడు ఎంతటి దుష్కృత్యము చేశాడో ఇప్పటికీ మనకి నిరూపిస్తూ ఆ రాజు పచ్చలబండ ఇప్పటికే అక్కడ పడున్నాడు